Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల వేళ మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అని చెప్పేసి మనం చూస్తుంటాం. అనుదినము ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆ మహోన్నతుడు అమూల్యమైనటువంటి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. లోకంలో ఉన్న వారికి ఇది ఉందా ఈ యొక్క ఆనందము అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే అమూల్యమైన రక్తములో కడగబడిన వారికే ఈ ఆనందము, ఈ సంతోషము, ఈ యొక్క సన్నిధి కనపడుతుంది. ప్రభువు అమూల్యమైన వాడు. ప్రభువు యొక్క అమూల్యమైన రక్తము. పేతురు వ్రాసిన మొదటి పత్రికలో పరిశుద్ధులు దేవుని ఎడల భయభక్తులు గలవారై జీవించాలని హెచ్చరించాడు. కారణం కారణం నశించు వెండి బంగారముల చేత వారు విమోచింపబడలేదని జ్ఞాపకం చేశాడు. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా అని చెప్పేసి చూస్తాం.
అవును, ఆ రక్తము అమూల్యమైన రక్తం, ఆ రక్తము నిర్దోషమైన రక్తం, అటువంటి ఎటువంటి దోషము లేని రక్తం. ఆ రక్తము నిష్కలంకమగు రక్తము. ఆ రక్తములో ఎటువంటి కలంకము లేదు. ఆ రక్తము గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము అని చెప్పి చూస్తున్నాం. మన ప్రభు అయిన Jesus Christ ఆయనే నిజమైన గొర్రెపిల్లగా, ఆయనే బలి అయిపోయిన వాడుగా మనం చూస్తూ ఉంటాం. ప్రభు అయిన యేసుక్రీస్తుకు ప్రభు అయిన యేసుక్రీస్తు పాపరహితుడు, పాపమెరుగని వాడు, పాపము లేనివాడు. అట్టి అమూల్యమైన ప్రభువును ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. రక్తము చిందించనిదే పాపక్షమాపణ కలగదు అని చెప్పేసి దైవలేఖనములో హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయములో మనం చూస్తాం. సిలువలో యేసు ప్రభువు తన రక్తమును చిందించి దేవుని ఉగ్రతను భరించాడు. సమస్త మానవాళి కొరకై ఇష్టపూర్వకముగా మరణించాడు. అట్టి ఆయనను మనం ఈ ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. సిలువలో తన రక్తము ద్వారా సంధి చేసి మరణించి మూడవ దినమున తిరిగి లేచిన సజీవుడైనటువంటి అట్టి సజీవుడైనటువంటి ఆయనను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ప్రభు అమూల్యమైన వాడు. అట్టి అమూల్యమైన వాణ్ణి మనం ఈ ఉదయకాల వేళ ఎంతగానైనా మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తూ యేసుక్రీస్తునందు విశ్వసించు వారికి నిత్య రక్షణ ఉందని మనము దైవలేఖనాల్లో మనం చూస్తాం. యేసు ప్రభు తన జీవితము మరణము ద్వారా తండ్రి అయిన దేవుని మహిమపరిచాడు. తండ్రి చిత్త ప్రకారము యేసు ప్రభు చిందించిన రక్తము తండ్రి అయిన దేవునికి అమూల్యమైనదిగా ఉంది.
ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి అట్టి అమూల్యమైనటువంటి ఆ ప్రభువును మనము ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా మనం ఉంటాం. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి కృప ద్వారా రక్షింపబడిన మనందరికీ ప్రభువు రక్తము ఎంతో అమూల్యమైనదిగా ఉంది. తన అమూల్య రక్తము ద్వారా మనల్ని సదాకాలమునకు విమోచించి నా ప్రభువును మనము స్తుతిస్తూ, ప్రేమిస్తూ, ఆయన సేవిస్తూ ఉండాలి. అందుకే ఆయన అమూల్యమైన వాడు. అట్టి అమూల్యమైనటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ప్రభువైన Jesus Christ తండ్రికి అమూల్యమైన వాడు. తన కుమారుని గురించి తండ్రి పలికిన మాటలు ఏంటి? ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే మాటలు పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తాం. ఈయనే నా ప్రియ కుమారుడు అని చెప్పేసి అందును బట్టి మనం ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు అని చెప్పేసి అని మనం స్తు ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటాం. తండ్రి తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు. అదే విధముగా యేసు ప్రభు తండ్రిని ప్రేమిస్తూ విధేయత చూపిస్తూ మహిమపరిచాడు. ఆయన మన ప్రభువు పదివేల మందిలో గుర్తింపదగిన వాడు, అతికాంక్షణీయుడు ఆయన. అందును బట్టి మనము ఆయన మనము స్తుతించాలి. రాజులకు రాజు కాబట్టి ఆయన మనము స్తుతించాలి. మనల్ని ప్రేమించి ప్రాణము పెట్టి నా ప్రభువు మనందరికీ అమూల్యమైన వాడు కాబట్టి మనం ఆయన ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మనల్ని ప్రేమించి, పాపులమైన మనల్ని ప్రేమించి పరిశుద్ధుడైనటువంటి ఆయన, అమూల్యమైనటువంటి ఆయన మనందరి నిమిత్తమై ఆ కల్వరిగిరిలో ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు.
ఆ రక్తధారలో మన ప్రతి పాపమును కడిగాడు కాబట్టి మనము పరిశుద్ధులముగా, నిర్దోషులముగా, నిరపరాధులముగా ఉండటానికి కృప చూపించాడు. కృపకు నోర్చుకొని మనల్ని కృప కలిగిన దేవుడు కృపను మనకు అనుగ్రహించాడు. అట్టి కృపామయుణ్ణి, అట్టి కరుణామయుణ్ణి, అట్టి అమూల్యమైన పరిశుద్ధుడైనటువంటి ఆయనను మనం ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో నైనా నీ పాద సన్నిధికి వచ్చి నైనా మీ ఘనమైన ఉన్నతమైన నామమును స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభువు ఎంత అమూల్యమైన వాడో, ఎంత పరిశుద్ధుడో అయినా మీ మాటలు మాకు తెలియపరిచినందుకే మీకు స్తోత్రులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.